So brs party, so ఆ కారు చక్రాలు నాలుగు చక్రాలు ఒక్కొక్క చక్రం ఒక్కొక్కది గుంజుకపోతుంది. ఇక కారు నడిచే పరిస్థితి లేదు, షెడ్డుకు పోయింది అని చెప్పేసి అయితే అన్ని రకరకాల కామెంట్లు అయితే మనకి వినబడతా ఉన్నాయి. అయితే ఈ కారులో ఉన్నటువంటి కార్యకర్తల పరిస్థితి ఏంది? ఆ కారునే నమ్ముకొని ఎదురు చూస్తున్నటువంటి మాకు కూడా అవకాశం వస్తుంది దాంట్లో సీట్లో కూర్చోవడానికి అని చెప్పేసి ఎక్కడికక్కడ ప్రతి జిల్లాలో, ప్రతి మండల కేంద్రంలో, ప్రతి లీడర్ల క్యాంప్ ఆఫీసుల ముందు లైన్ కట్టి ఆ కారు కోసం ఎదురు చూస్తున్నటువంటి కార్యకర్తల పరిస్థితి ఏంది అని చెప్పేసి ఒకసారి తలుచుకుంటే చాలా బాధ అనిపిస్తుంది పాపం. సో పదేళ్ళు ఎదురు చూసిరు, పదేళ్ళు సరే మా పెద్ద నాయకుడు జరా సెటిల్ అయ్యింది కదా, తర్వాత ఆయన కింద నాయకుడు సెటిల్ అయ్యింది కదా, ఇక నాకు కూడా ఏదో ఒక రోజు వస్తుంది అని చెప్పేసి మంత్రులు, ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు, తర్వాత నామినేటెడ్, ఆ తర్వాత కింద ఉన్న కార్యకర్తలు ఎన్నడన్నా మాకు ఏదైనా అవకాశం రాకపోతా అని ఎదురు చూసిరు. ఏండ్లకేండ్లు జెండలు పట్టుకొని మోసిరు. వాళ్ళందరి పరిస్థితి ఏందో అగమ్య గోచరంగా ఉంది. ఇప్పుడు సోషల్ మీడియాలో పాపం వాళ్ళ ఆవేదన వెళ్ళబోసుకుంటుర్రు ఆ brs party కార్యకర్తలంతా. సో మరి ఇక ఎందుకంటే పార్టీ భవిష్యత్తే ప్రశ్నార్థకం అయిపోయింది, ఇక వీళ్ళ భవిష్యత్తు ఏంది అని చెప్పేసి కూడా ఆగమవుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ గువ్వల దెబ్బకు గులాబీ అలర్ట్ అనే ఒక వార్త చూస్తున్నాం. వాళ్ళు అలర్ట్ అయింది ఏం లేదు, వాళ్ళు అలర్ట్ అయినా చేసేది ఏం లేదు. ఇప్పుడు గువ్వల బాలరాజు అన్నట్టు అయినా పార్టీని విడుతుండు, ఇంకొక ఆయన పార్టీ మారడు అని చెప్పేసి వీళ్ళు దుకా ఒక ముచ్చట చెప్తారు. కానీ ఎవరు కూడా పార్టీ మారే ముందట నేను మారుతున్నా అని చెప్పి మారలే ఇప్పటిదాకా చరిత్రలో, టక్మని మారి దన్మని మారిపోతారు. సో అట్లా గువ్వల బాలరాజు ఎట్లా విండో వీళ్ళు తర్వాత భుజగించినటువంటి ఆ లీడర్ కూడా పోతాడు. ఏం జరుగుతుందంటే నేతలు పార్టీని వీడకుండా చర్యలు, మాజీ ఎమ్మెల్యేకు టచ్లో అధిష్టానం, స్థానిక ఎన్నికల్లో ఎఫెక్ట్ పడకుండా జాగ్రత్తలు, ఇంకా ఎఫెక్ట్ పడకుండా మీరు జాగ్రత్తలు పడేది ఆల్రెడీ ఎఫెక్టెడ్, రాబోయేది బీఆర్ఎస్ అంటూ హామీలు, పనిచేసే వారికి పదవులు అంటూ ప్రచారం. సో ఇప్పుడు తప్పదిగా రావాలి రావాలి బీఆర్ఎస్లో కార్యకర్తలు ఎవరు ఉంటే వాళ్ళకే పదవులు అని చెప్పేసి ఇప్పుడు పాపం వాళ్ళని మళ్ళీ మోసం చేయాలి. పదేళ్ళు మోసపోయారు పాపం, మీ జెండా పట్టుకొని మోసి మీ వాళ్ళ జేబులకి వెళ్ళి ఇంటికాడ పరిస్థితి ఏం బాగాలేకపోయినా ఇంటికాడ గంజి మెతుకులు తిన్నా సరే బయటకు మీ దగ్గర మంచి కనబడాలని, మీ మన్ననలు పొందాలని నీకంత గంజి బట్టలు వేసుకొని వచ్చి మీ బర్త్డేలకు ఫ్లెక్సీలు కట్టి ఆకాశంలో జెండాలు ఎగిరేసి, పడవల నీళ్ళలో జెండాలు ఎగిరేసి, అడవిలో జెండాలు ఎగిరేసి, ఎక్కడ పడితే అక్కడ, ఇక్కడ లేదనుకుంటా బట్టలు చింపుకొని లోపల చినిగిపోయిన బండి వేసుకున్నా సరే మీదికెళ్ళి ఖద్దరు బట్టలు వేసుకొని మీకోసం అంత కష్టపడ్డ కార్యకర్తలకు మీరు ఇచ్చింది ఏంది? లక్షల లక్షలు ఖర్చు పెట్టుకొని ఫ్లెక్సీలు. పోనీ ఈ కార్యకర్తకు వచ్చేది లేదు, పైగా ఖర్చు. మరి లక్షల లక్షల జీతాలు తీసుకొని లక్షల లక్షల ఆడ భూ కబ్జాలు చేసుకొని ఎక్కడ పడితే అక్కడ సంపాదించినటువంటి ఎమ్మెల్యేలో, నామినేటెడ్ పదవులు ఉన్నలో, ఆ చైర్మన్లో, ఈ చైర్మన్లో వాళ్ళు ఎందుకు జేబులకి వెళ్ళి రూపాయి తీసి అరే నువ్వు గిన్ని ఖర్చు అవుతున్నారా బిడ్డ ఎందుకు నీకు అని తీసియ్యరు ఎందుకు? ఆడ కార్యకర్తల పరిస్థితి ఏంది?
పనిచేసే వారికి పదవులంటూ ప్రచారం. హరీష్ రావుతో అచ్చంపేట నేతల భేటీ, త్వరలో ముఖ్య నేతలతో సమావేశమట. brs party alert అయింది. నేతల పార్టీ నేతలు పార్టీ మారకుండా సంప్రదింపులు మొదలుపెట్టింది. పార్టీ విడితే స్థానిక ఎన్నికల ముందు క్యాడర్లో గందరగోళ పరిస్థితి నెలకొంటుందని, దీంతో మెజారిటీ సీట్లు కోల్పోవాల్సి వస్తుందని భావిస్తుంది. ఎవరెవరా వెళ్తారని పార్టీ ఆరా తీస్తోంది. ఎవరైతే అసంతృప్తిలో ఉంటారో వారితో మాట్లాడుతున్నట్లు సమాచారం. రాబోయేది మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వమేనని, పార్టీ మారి రాజకీయ భవిష్యత్తు నాశనం చేసుకోవద్దని ఏదో హితబోధ వాళ్ళకే ప్రయత్నం చేస్తారు. పార్టీలు ఉన్నప్పుడు గుర్తింపు ఇయ్యరు, ఇక పోతా అంటేనే గుర్తింపు. బిడ్డ బీఆర్ఎస్లో ఉన్న కార్యకర్తలందరికీ నేను చెప్తున్నా, మీరు పార్టీ మారుతా అని చెప్పురు, ఇక మీకు ఎక్కడ లేని రెస్పెక్ట్ వస్తుంది. ఇప్పుడు ఏం కాదు, తప్పులేదు. మిమ్మల్ని పదేళ్ళు వాళ్ళు కూడా మిమ్మల్ని ఆగం చేసారు కదా, వెయిట్ చేయించారు కదా, మీరు కూడా ఒక జలకీరి మీ మీకు కూడా ప్రియారిటీ వస్తుంది. ఇగో హరీష్ రావును అక్కడ వాళ్ళు కలిసిర్రు, ఏం చేసినా కష్టమే. ఆల్రెడీ వీళ్ళు ఏం చేసినా కూడా అక్కడ కష్టమే. రాబోయేది బీఆర్ఎస్ అని ప్రభుత్వమేనని హామీలు ఇస్తారు. ఇంకా ఎవరెవరు ఉన్నారు? మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి షాక్ ఇచ్చారు. నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షుడిగా బాలరాజు కొనసాగుతున్నారు. అయితే ఆయన పార్టీకి ఊహించని విధంగా రాజీనామా చేయడంతో పార్టీ అలర్ట్ అయింది. ఇంకా ఎవరైనా పార్టీ మారే ఆలోచనలో ఉన్నారా అనేది ఆరా తీస్తుంది. అంతేకాకుండా ఎవరైనా నారాజుగా ఉన్నట్లు పార్టీలో గుర్తింపు లేనట్లు భావిస్తున్నా అని తెలుసుకుని వారిని సంప్రదింపులు చేస్తున్నట్లు సమాచారం. పార్టీ రాష్ట్రంలో అధికారం కోల్పోవడంతో నేతలు క్యాడర్ కొంత నైరాశ్యంలో ఉన్నారు. తెరపైకి ఫామ్ హౌస్ భేటీ అంశం. సో ఫామ్ హౌస్ భేటీ అంశం ఏం తెర మీదకి వచ్చిందంటే, ఎమ్మెల్యేల కొనుగోలు అంశం అప్పట్లో సంచలనమైంది. ఆ నలుగురు ఎమ్మెల్యేలలో పైలట్ రోహిత్ రెడ్డి, గువ్వల బాలరాజు, రేగా కాంతారావు, బీరం హర్షవర్ధన్ రెడ్డి ఉన్నారు. అయితే గువ్వల బాలరాజు ఇప్పుడు హఠాత్తుగా రాజీనామా చేసి బీజేపీతో సంప్రదింపులు చేస్తున్నారు. నాడు ఎమ్మెల్యేలతో సంప్రదింపులు చేసేందుకు బీజేపీ నేత బిఎల్ సంతోష్ ప్రోద్బలం అనే ప్రచారం జరిగింది. అయితే మళ్ళీ ఆయన తెర మీదకి వచ్చారని బాలరాజును బీజేపీలో చేర్చుకోబోతున్నట్లు సమాచారం. అయితే అదే ఫామ్ హౌస్లో సంప్రదింపులు జరిగి జరిగిన వారిలో మరో ముగ్గురు బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నారు. దీంతో వారు సైతం పార్టీ మారతారనే ప్రచారం కూడా కొనసాగుతుంది. అప్పుడు ఒక ప్రయత్నం చేసి వర్కౌట్ కావాలి ఈసారి అయితే, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ఉన్న సత్సంబంధాలు బీజేపీతో ఉంటాయి కదా, వాళ్ళతోటి ఖతం అయిపోయినట్టే. మరో పది మంది కూడా జంపాట brs party నుంచి ఇంకో పది మంది. అరే బిడ్డ, ఎమ్మెల్యేలు మాజీ ఎమ్మెల్యేలే జంప్ అవుతారు. మీ కార్యకర్తలకు ఒరిగింది ఏం లేదు, పార్టీ మారితే తప్పేం లేదు. మీకు నచ్చిన పార్టీ చూసుకోరి, దాంట్లో అయితే భవిష్యత్తు లేదు, ఖచ్చితంగా మునిగి మునిగిపోయే నావనే అది అన్డౌటెడ్లీ. ఇక బీజేపీ సంగతిగా మీకు తెలుస్తూనే ఉంది, కాంగ్రెస్ సంగతి మీకు తెలుస్తూనే ఉంది. కాబట్టి ఏదో ఒకటి మంచి బెటర్ ఆప్షన్ వెతుక్కోరి. మరోవైపు పార్టీలోని మరో పది మంది ఎమ్మెల్యేలు జంప్ అవుతారని జోరుగా ప్రచారం కొనసాగుతోంది. ఎందుకంటే మొన్నటిదాకా ఏం భయపడ్డారు, ఆ సుప్రీంకోర్టు తీర్పు ఏమైనా వస్తుందేమో, మళ్ళీ ఉప ఎన్నికలు వస్తాయి, ఉప ఎన్నికలు వస్తాయి అని ఏదో ఊదరగొట్టిరు. ఈ ఉప ఎన్నికలు వచ్చేటానికి కనబడుతుందా ఇప్పటికైనా? మన సుప్రీం మళ్ళీ తీర్పు ఏమిచ్చింది, మేము శాసనసభ వ్యవహారాలలో మేము జోక్యం చేసుకోము, కాకపోతే వీలైనంత తొందరగా మీరు నిర్ణయం తీసుకోరని చెప్పేసి మళ్ళీ స్పీకర్ కోర్టులకి నెట్టేసింది విషయాన్ని.
అయినా కూడా ఏదో జబ్బలు దరుచుకొని సుప్రీం తీర్పును మేము గౌరవిస్తున్నాం, ఇక ఉప ఎన్నికలు వస్తే తయారుగుండురి. కార్యకర్తలను కాపాడుకునే స్టంట్ ఇది. నేను ముందుగా చెప్పిన, మీరు ఇంకా మోసపోయి దాంట్లో కొనసాగినా మీకు భవిష్యత్తు లేదు. ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఎలా ఎట్లా కూడా లేదు. ఏ లెక్కలు వస్తే ఒకసారి గుడ్డి లెక్క, మనకిప్పుడు ఏ తెలియదు అనుకుందాం, మనం జీరో నాలెడ్జ్ అనుకుందాం. గతంలో కేసీఆర్ కూడా చాలామంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను వాళ్ళ వీళ్ళని చేంజ్ చేసుకుంది కదా. మరి అప్పుడు లేని అప్పుడేమైనా కొత్త చట్టాలు ఉండేనా? ఇప్పుడేమైనా కొత్త చట్టాలు వచ్చినాయా? కొత్త రాజ్యాంగం వచ్చిందా? అప్పుడు గదే రాజ్యాంగం ఉంది, ఇప్పుడు గదే రాజ్యాంగం ఉంది. శాసనసభలకు అప్పుడు గవే రూల్స్ ఉన్నాయి, ఇప్పుడు గవే రూల్స్ ఉన్నాయి. కొత్తగా రూ ఉప ఎన్నికలు వస్తే ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తారు మీరు? సో ఉప ఎన్నికలు అనేది ఛాన్స్ లేదు. ఇప్పుడు క్లారిటీ వచ్చింది వీళ్ళందరికీ, అందరు కూడా జంప్ అయ్యే అవకాశం కనబడుతుంది. ఇక కాంగ్రెస్లో పోయేటోళ్ళు కాంగ్రెస్లో పోతారు, బీజేపీలో పోయేటోళ్ళు బీజేపీలో పోతారు, ఆఖరికి బీఆర్ఎస్ఏ బీజేపీలో పోతుంది అని చెప్పేసి ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో మరోవైపు కాళేశ్వరం నివేదిక చేతికి అందింది. ఇక కాళేశ్వరం విషయంలో వాళ్ళందరూ కూడా జైలు పోయే పరిస్థితి కనబడుతుంది. ఎవరు కూడా నోరిప్పి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మరోవైపు కవితనే ఆగం చేస్తివిరో రామన్న, మమ్మల్ని నట్టేట ముస్తివో రామన్న అని పాటలు పాడుకుంటుంది కవితక్క. ఇక్కడ ఇప్పటికే పార్టీ మారిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో ఇబ్బందులు పడుతున్నారని, ఆయా నియోజకవర్గాల్లో గ్రూపులు ఎక్కువయ్యాయని ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే తెలుస్తోంది. అంతేకాదు వారు మళ్లీ పార్టీ మారే ప్రయత్నం చేస్తున్నారనే ప్రచారం కూడా జరుగుతోంది. ఇంకోవైపు brs party నేతలు మాత్రం పార్టీ మారిన ఎమ్మెల్యేలు వచ్చేందుకు సంప్రదింపులు జరుపుతున్న మాట నిజమేనని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఈ తరుణంలో పార్టీ మారేందుకు ఎవరు సిద్ధంగా లేదని, అదంతా తప్పుడు ప్రచారం అని కొట్టిపారేస్తున్నారు. ఇప్పటికే పార్టీ మారిన ఎమ్మెల్యేలపై బీఆర్ఎస్ కోర్టులో ఫైట్ చేస్తుంది. ఈ పరిస్థితుల్లో మరొకరు పార్టీ మారే సిద్ధపడతారా అనే ప్రశ్నలు నిలబడుతున్నాయి. ప్రజాస్వామ్యం అందరూ మారుతారు, మారితే ఇక్కడ ఇగో ఓ బీఆర్ఎస్ కార్యకర్త నీకు వందనమని గువ్వల బాలరాజు పార్టీ ఉండడం కొత్తగా అని చెప్పేసి brs party కార్యకర్త ఒక ఆయన పోస్ట్ పెట్టిండు. దాంట్లో అందరు పాపం వాళ్ళ పార్టీ కార్యకర్తల నిరాశ నిస్పృహలతోటి ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి నిస్వార్థంగా పదవులు రాకుండా గుర్తింపు లేకుండా పనిచేసిన ఆయన ఒక ఆయన అంటుండు. చిన్న సందేహం అని కార్యకర్తలే పార్టీకి కొంత బలం అని కొందరు నాయకులు ఉంటారు, అవకాశవాదులు, అవసరం ఉన్నప్పుడు ఒక లెక్క, అవసరం తీరినాక ఒక లెక్క ఉంటారని ఒకరు, కార్యకర్తలను లీడర్స్గా మార్చుకునే తెలివి లేదని చెప్పేసి సో కేటీఆర్ ఫోటో పెట్టుకుని ఆయన అంటుండు. పార్టీ నమ్ముకున్న కార్యకర్తలు ఎప్పుడు కూడా కేసీఆర్ వెంటనే ఉన్నారని ఒకరు అంటారు. అన్న ఏది ఏమైనా ఇతర పార్టీ నేతలు రాగానే చేర్చుకుని వారికి పెద్దపీట వే వేశారు, వేయడం సరికాదు అని నా అభిప్రాయం. మన పార్టీ నమ్ముకుని చాలామంది కార్యకర్తలు పనిచేస్తున్న వారికి భవిష్యత్తులో మంచి సముచిత స్థానాన్ని న్యాయం చేయాలని అంటూనే ఉంటున్నాం. సో ఇట్లా కొత్త వచ్చిన వాళ్ళకు పీఠం వేస్తారని, సో చిన్న కార్యకర్తల నుంచి ఇంత పెద్దగా ఎదిగారు కానీ ఎప్పుడు పార్టీ మారలేదు, అందుకే ఏ పార్టీ కార్యకర్తలనే ముఖ్యమని భావిస్తున్నాం. సో ఎప్పుడు కార్యకర్త కాపాడుకుని నిలబెట్టాలి, వాడు పార్టీ నిలబెడతాడు. సో ఇట్లా కార్యకర్త అన్న పార్టీలో కార్యకర్తలు అభిమానంతో చేస్తున్నారు, వారికి చివరికి వాళ్ళకే అవమానం జరుగుతోంది. పార్టీలు కండువాలు మారే వాళ్ళకి మన దాంట్లో వచ్చే వాళ్ళకి మొదటి స్థానం ఉంటుంది. చూసిరా? సో పార్టీలు మారేటోళ్లకు కండువాలు మార్చేటోళ్ళకు మన దాంట్లో మొదటి స్థానం. బీఆర్ఎస్లో పరిస్థితి ఎట్లా ఉందో మీకు కొంచెం అర్థమయ్యేటట్టు అన్నట్టు ఇది.
చివరికి అధికారం రాగానే పోయినా మళ్ళీ మళ్ళీ వచ్చి ఉంటారు కదా అన్న. ఏదైనా ఇతర పార్టీ నేతలు రాగానే చేర్చుకుని వారికి పెద్దపీట వేయడం సరికాదని నా అభిప్రాయం అన్న. ఇప్పుడు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లో కార్యకర్తలకు టికెట్స్ ఇవ్వండి. ఇన్ని రోజులు ఇయ్యలే. రేపటి రోజున కూడా కార్యకర్త కార్యకర్తగానే మిగిలిపోతారు. కార్యకర్తలకు పార్టీలో నామినేట్ పదవులు కల్పిస్తే బాగుండేది. సో ఇట్లా పాపం వాళ్ళ గోడు వాళ్ళు ఎల్లబోసుకుంటారు కార్యకర్తలు. కొన్ని ఏళ్ళ నుంచి పనిచేసినటువంటి కార్యకర్తలంతా వాళ్ళ గోడ ఎల్లబోసుకుంటారు. ఇది ముఖ్యంగా brs party హరీష్ రావు అనుచర వర్గంలో జరుగుతున్నటువంటి డిస్కషన్. అంటే హరీష్ రావు చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా ఇప్పటిదాకా న్యాయం చేయలే. నిక్కచ్చిగా మాట్లాడాలంటే ఇప్పుడు మీ కార్యకర్తల పక్షాన్నే మాట్లాడుతున్న తమ్ముడు అన్నలు ఎవరైనా ఉంటే నిజంగా ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్ళ నుంచి ఇక్కడనే వాళ్ళు పరిపాలిస్తున్నారు. మీరు ఎందుకు కార్యకర్తలాగానే మిగిలిపోయారు? మీకు బుద్ధి తెలిసినప్పటి నుంచి హరీష్ అన్న హరీష్ అన్న అని తిరిగారు, జెండాలు పట్టుకొని మోసిరు. మరి మీకు ఎందుకు తగిన గుర్తింపు రాలేదు? మీకెందు మీరేమైనా పైసలు సంపాదించారా? నిజం చెప్పురి. మీరు ఎవరికైతే జై కొట్టిరో వాటి పైసలు సంపాదించారు తప్పితే మీరేమైనా సంపాదించిరా? మీ కుటుంబాలు ఏమైనా బాగుపడ్డాయా? మీ గల్లీలో హరీష్ అన్న హరీష్ అన్న అని తిరిగిరు మీరు. నీ గల్లీలో ఒక పది మంది కన్నా నువ్వేమైనా న్యాయం చేయగలిగినావా? ప్రభుత్వం ఇచ్చిన ఏదో సంక్షేమ పథకాలు అందరికీ వచ్చినట్టు వచ్చుడు తప్పిపోతే ఏదైనా సమస్య ఉందంటే నీకు తీర్చిరా నీ ఏరియా మున్సిపల్ అధిక మున్సిపల్ చైర్మన్లు కానీ లేకపోతే మున్సిపల్ ఇంకా ఎవరైనా కౌన్సిలర్ కానీ బాగా ఆలోచన చేయరు. ఏదేమైనా మిమ్మల్ని వాడుకుంటూనే ఉంటారు. ఈ పదేళ్ళు వాడుకోరు, ఇంకొక పదేళ్ళు కూడా వాడుకుంటారు. ఏమైనా గట్లే వస్తాం, గట్లే ఫ్లెక్సీలు కడతాం, గట్లే ఖర్చులు పెడతామంటే బాగా పైసలు ఉన్న వాళ్ళు అయితే చేసేది ఉంటే చేయరు. పాపం పేదోళ్ళు ఎవరైనా ఉంటే ఆలోచన చెయ్యరు, ఇక కష్టమే. సో ఇది లేకపోతే కనీసం పార్టీ మారుతామని ఒక జలకాన్ని ఇచ్చి బాగుపడరు అట్లన్నా. ఎందుకంటే ఎట్టకేలకు మనం ఒకటే ఉద్దేశం, కార్యకర్త స్థాయిలో ఉన్న అందరూ కూడా బాగుపడాలి, పేదోళ్ళు బాగుపడాలి, బడుగు బలహీన వర్గాలు, సో బీసీలు అందరూ కూడా బాగుపడాలనేది నా యొక్క కోరిక. ఇక్కడ గువ్వల దెబ్బకు గులాబీ అలర్ట్ అని చెప్పి, అలర్ట్ కాదు ఆగమాగమవుతుంది గువ్వల దెబ్బకు.